హామీల నీటి మూటలు. ఇగో ఇక్కడ ఒకసారి చూడండి. డిమాండ్ వన్ ఏంటిది? Job calendar. Congress హామీ, ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం. ఆరు నెలలు గడుస్తున్నా జాబ్ క్యాలెండర్ జాడలేదని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Number one job calendar. Number two పోస్టుల పెంపు. కాంగ్రెస్ హామీ, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్య పెంచుతాం. కేసీఆర్ ప్రభుత్వం మంజూరు చేసిన నాటి కంటే ఒక్క పోస్టు పెంచలేదంటూ అభ్యర్థుల ఆందోళన. Demand three group one mains. Congress హామీ, ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు ఒకటి ఈస్ట్ ఒకటి సున్నా సున్నా నిష్పత్తిలో ఎంపిక చేస్తాం. మళ్ళీ ఒకటి ఈస్ట్ వన్ ఫైవ్ జీరో నిష్పత్తిలోనే ఎంపిక చేసిందని అసెంబ్లీలో అప్పటి సీఎల్పీ నేత భట్టి విక్రమార్క మాట్లాడిన మాటలు ఏమయ్యాయని ప్రశ్నిస్తున్న అభ్యర్థులు. డిమాండ్ ఫోర్ మెగా డిఎస్సి, ఇది చట్టబద్ధత చేస్తా అన్నారు, డిసెంబర్లో వేస్తా అని చెప్పిళ్ళు. కాంగ్రెస్ హామీ, ఇరవై ఐదు పోస్టులతో ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్, పదకొండు వేల పోస్టులతోనే డిఎస్సి నోటిఫికేషన్ వేశారని, అందులోనూ కేసీఆర్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చినవే ఐదు వేల పోస్టులున్నాయని నిరుద్యోగుల ఆందోళన. ఎంత అబద్ధాలు. Demand five G O forty six Congress హామీ, జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తాం. జీవో ఫార్టీ సిక్స్తో గ్రామీణ ప్రాంతాల యువతకు అన్యాయం జరిగిందని అభ్యర్థుల మొర. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్న. డిమాండ్ సిక్స్ జేఎల్ ఫలితాలు. జేఎల్ ఫలితాలు ఇవ్వకుండా గ్రూప్ ఫోర్ పోస్టులు భర్తీ చేస్తే జేఎల్ ఫలితాలు వచ్చిన తర్వాత గ్రూప్ ఫోర్ పోస్టుల ఖాళీ అవుతాయని చెప్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నిరుద్యోగుల ఆందోళన. ఆరు డిమాండ్లు అటకెక్కినాయి. ఈరోజు వీళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా వక్రబుద్ధి మాటలు, అన్నీ ఏంది దొంగ మాటలు, లంగ మాటలు చెప్పిళ్ళు అనేది అర్థమైపోయింది. వీళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎట్లున్నది అంటే పరిపాలన మీద కంటే వాళ్ళ సంపాదన మీద ఎక్కువ ధ్యాస ఉన్నది. ఈరోజు కాంట్రాక్టర్ల దగ్గర పది కమిషన్ పదిహేను శాతం కమిషన్ తీసుకుంటట్లే, వాస్తవం కాదా ఇది? రియాల్టర్లను బిల్డర్లను బెదిరించట్లేదా? ఢిల్లీకి ఇక్కడ నుండి పైసలు పోతలేవా? అరే నా నిరుద్యోగులు ఏం తప్పు చేశారండి తెలంగాణలో? నలభై లక్షల మంది నిరుద్యోగులు అన్నా తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మీరు ఆలోచించాలి. నా నలభై లక్షల మంది నిరుద్యోగులు, ఇగో ఈ తల్లులకి ఏం కష్టం వచ్చింది, కొంగు చాచి అడుక్కోవాలా? అరే అప్పుడు ఎప్పుడో దాన్ని ఏమంటారు, మహాభారతం రామాయణ కాలంలో స్త్రీలకు ఏ విధంగా గౌరవం ఇచ్చేది? నాడు ఆశ్రమ పాఠశాలల్లో బోధించినప్పుడు విద్యార్థులను కంటికి రెప్పల గురువులు కాపాడుకునేది. ఆఖరికి రాజుల పరిపాలనలో కూడా యువతకు ఎంత పెద్దపీఠం వేసేది సైన్యంలో. అరే ఈరోజు ఆధునిక యుగంలో అడుగుపెట్టాం. ఏంది ఇగో చూడుర్రి ఈ తల్లుల గోస చూడుర్రి, ఒక్కొక్కరి యొక్క ఏజ్లు అయిపోతున్నాయి. రేపు పొద్దుగాల మా భవిష్యత్తు ఏంది? ఇక చూడు పురుషుల పరిస్థితి అయితే దారుణంగా ఉన్నది ఇప్పుడున్న పరిస్థితులలో. ఎంత ఘోరం అంటే కనీసం పెళ్లి చేసుకోవాలంటే ఏ నౌకరు ఉన్నది అని అడుగుతున్నారు. వాళ్ళకేమో ఏజ్లు అయిపోతున్నాయి, చదువుకొని ఎందుకు అని కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అద్భుతంగా అబద్ధాలు ఆడింది అనేది ఇంతకంటే నిదర్శనం ఏం లేదు. ఇయో గాలి వినోద్ కుమార్ లా కాలేజీకి సంబంధించి గాలి వినోద్ కుమార్ గారు ఎంత అద్భుతంగా ఎంతమంది విద్యార్థులను ప్రొఫెసర్గా తన వృత్తి నైపుణ్యంలో తీర్చిదిద్దిందండి. ఈరోజు చూడండి, సీఎం రేవంత్ ఉద్యోగాలు ఇవి అని అడుగుతున్నాడు. నాడు ప్రశ్నించిన వాళ్ళందరూ ఏడబోయినరా అని అడుగుతున్నాడు ఆయన.